మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికారంలోకి రావాలనే లక్ష్యంతో టీడీపీ తీవ్ర కసరత్తు చేస్తుంది. ఈ మేరకు వచ్చే నెల నుంచి భారీ బహిరంగ సభలను నిర్వహించాలని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా కుప్పం నియోజకవర్గంపై టీడీపీ బాస్ ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో ఇవాల్టి నుంచి మూడు రోజుల పాటు ఆయన కుప్పంలో విస్తృతంగా పర్యటించనున్నారు. ఇవాళ సాయంత్రం గంటలకు కుప్పంకు చంద్రబాబు చేరుకోనున్నారు. అక్కడి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులతో సమావేశం కానున్న చంద్రబాబు గుడిపల్లిలో బహిరంగ సభకు హాజరు కానున్నారు. రేపు నియోజకవర్గ పరిధిలోని శాంతిపురం మరియు రామకుప్పం మండలాల్లో ఆయన పర్యటించనున్నారు. ఈ రెండు మండల కేంద్రాల్లోనూ పబ్లిక్ మీటింగులు ఏర్పాటు చేయనున్నారు. అదే రోజు సాయంత్రం జనసేన నేతలతో చంద్రబాబు ప్రత్యేక సమావేశం కానున్నారు. ముప్పయో తేదీన గంగమ్మ ఆలయాన్ని సందర్శించనున్న చంద్రబాబు మధ్యాహ్నం కుప్పంలో అన్నా క్యాంటీన్ ను ప్రారంభిస్తారు. అదే రోజు కుప్పం దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు జరపనున్నారు. తరువాత ముస్లిం మైనార్టీలతో సమావేశం కానున్న చంద్రబాబు అక్కడ బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.